Welcome to R T I Telugu news. Komaram Bheem ఆసిఫాబాద్ జిల్లా రెబ్బెన మండలంలో ప్రభుత్వ భూముల్లో పోడు సాగు చేస్తున్న రైతులకు ఫారెస్ట్ అధికారులకు మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. శుక్రవారం రోజున రెబ్బెన మండలం తుంగడ గ్రామం అటవీ ప్రాంతంలో పోడు రైతులకు ఫారెస్ట్ అధికారులకు మధ్య ఘర్షణ వాతావరణం చోటు చేసుకుంది. సాగు చేస్తున్న భూముల్లోకి అటవీశాఖ అధికారులు వెళ్లడంతో పోడు రైతులకు అటవీశాఖ అధికారులకు మధ్య ఘర్షణ వాతావరణం ఏర్పడింది.
దూరంగా ఉండు.
గట్టిగా పోయిన తర్వాత లొల్లి పెట్టుకుంటారు సార్ పోయిన తర్వాత లొల్లి పెట్టుకుంటారు. లొల్లి ఎందుకు పెట్టుకుంటారు? పోయిన తర్వాత సప్లైకి పోవాలి కదా. కాదు, లొల్లి పెట్టుకుంటారు.
అక్క వెనకెళ్ళు, నువ్వు వెనకెళ్ళు, వెనకెళ్ళు, వెనకెళ్ళు.
ఒక్కడు కూడా పోడు మరి, ఒక్కడు కూడా పోడు. చెప్తాను. కావాలా?
చలో.
చెప్తాను. ఒక్కడు కూడా పోడు.